బోధన్ ఆచనపల్లి ప్రధాన కూడలి వేదికగా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించబడ్డాయి. కాంగ్రెస్ నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని సంతోషాన్ని పంచుకున్నారు. ఎమ్మెల్యేని ప్రజల ప్రదాత, జనహృదయ నేతగా అభివర్ణించారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడంతో వేడుకలు మరింత అంగరంగ వైభవంగా జరిగాయి. ఎమ్మెల్యే, మాజీ మంత్రి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కాంగ్రెస్ నాయకులు దేవుణ్ణి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ముఖ్య నాయకులు గంగాశంకర్, నాగేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు రామకృష్ణ, సాయిలు, విజయ్, సురేందర్ గౌడ్, అభిలాష్, చందు, కొండారెడ్డి, ఇంద్రకరణ్, శ్రీనివాస్ రెడ్డి, పాల శ్రీకాంత్, సుందర్ తదితరులు పాల్గొన్నారు.
జన హృదయ నేత, మా ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఆచన్పల్లిలో చాలా ఘనంగా చేయడం జరిగింది.
గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, జనహృదయ నేత శ్రీ సుదర్శన్ రెడ్డి గారి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పట్టణంలోని ఫస్ట్ వార్డులో కేక్ కట్ చేసి జన్మదిన సంబరాలు ఘనంగా జరుపుకున్నాం.